ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. నిన్నటి వరకు పరమేశ్వరుడు విశ్వరూప సందర్శనమిస్తూ ఆయన కాక వేరొక పదార్థం ఉండేటటువంటి అవకాశము లేకుండా ఎనిమిదిగా ఎలా ఉంటాడో, ఆ ఎనిమిదిగా ఉన్నప్పుడు ఎనిమిది మూర్తులు ఏ ఏ పేర్లతో వ్యవహరింపబడతాయో మనవి చేసి ఉన్నాను. ఆయన పృథివీ రూపంలో ఉన్నప్పుడు శర్వుడు అని కీర్తింపబడతాడు. జల రూపంలో ఉన్నప్పుడు భవుడు అని కీర్తింపబడతాడు. అగ్ని రూపంలో ఉన్నప్పుడు రుద్రుడు అని కీర్తింపబడతాడు. అలాగే ఆయన వాయు రూపంలో ఉన్నప్పుడు ఉగ్రుడు అని కీర్తింపబడతాడు. ఆకాశ రూపంలో ఉన్నప్పుడు భీముడు అని స్తుతింపబడతాడు. ఆయనే జీవుడిగా కీర్తిని అందుకున్నప్పుడు, స్తోత్రం చేయబడినప్పుడు ఆయన మహానుభావుడై పశుపతి అని వ్యవహరింపబడతాడు. అలాగే చంద్రుడిగా ఈ లోకాన్ని రక్ష చేసినప్పుడు మహాదేవుడు అని కీర్తింపబడుతున్నాడు. ఆయనే సూర్యుడిగా ఉన్నప్పుడు ఈశానుడు అని వ్యవహరింపబడుతున్నాడు. ఎనిమిది నామముల చేత ఆయనే పరివ్యాప్తమై ఈ అనంతమైనటువంటి జీవకోటినంతటినీ కూడా అనేక రకాలుగా పరిపాలన చేస్తూ, ఉపకారం చేస్తూ, కాపాడుతూ మనని తరింపచేస్తున్నాడు అని నిన్న మనవి చేయడం జరిగింది. ఇవాళ పార్వతీ కళ్యాణ ఘట్టాన్ని ప్రారంభం చేస్తాను అని మీతో విజ్ఞాపన చేసి ఉన్నాను. ఇవాళ మాఘమాసం శుక్లపక్ష తదియ నాడు ఉండేటటువంటి చంద్రరేఖకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి. మీరు ఆ కాంచీపురంలో కామాక్షి పరదేవత కిరీటం మీద చూస్తే ఏ చంద్రరేఖ ఉంటుందో అదే ఇవాళ ఆకాశంలో కనపడేటటువంటి చంద్రరేఖ. అవ్యక్తరేఖామివ చంద్రరేఖాం పాంసు ప్రసిద్ధామివ హేమరేఖాం క్షతప్రరూఢామివ బాణరేఖాం వాయుప్రభిన్నామివ మేఘరేఖాం అంటారు శ్రీరామాయణంలో. ప్రయత్నపూర్వకంగా ఆవిడ్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నంతో అంతర్ముఖత్వం పొందితే తప్ప కనపడకుండా ఉండేటటువంటి అమ్మవారి యొక్క స్వరూపము అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని కీర్తింపబడింది. ఆవిడ ప్రయత్నపూర్వకంగా పరిశీలనం చేస్తే తప్ప దర్శనమివ్వనటువంటి స్వరూపంగా ఎలా ఉంటుందో అలా ప్రయత్నపూర్వకంగా చూస్తే తప్ప కనపడకుండా ఆకాశంలో తదియనాటి చంద్రరేఖ రూపంలో ఉంటుంది. ఆ చంద్రరేఖయే అమ్మవారి యొక్క కిరీటం మీద ఉంటుంది.
అదే పరమశివుని యొక్క కిరీటం మీద కూడా ఉంటుంది, అదే విఘ్నేశ్వరుడి కిరీటం మీద ఉంటుంది, అదే సరస్వతీదేవి కిరీటం మీద ఉంటుంది. అందుకే శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః అంటారు శంకర భగవత్పాదులు. బాలచంద్రరేఖ అంటారు. ఆ చంద్రరేఖని దర్శనం చెయ్యడం నెల మొత్తం మీద ఒక్కసారే సంభవం అవుతుంది. ఇవాళ పరమాద్భుతమైనటువంటి రోజు, మనకందరికీ కూడా చాలా విశేషమైనటువంటి రోజు. ఏ కారణం చేత అంటే శృంగగిరి పీఠానికి ఉత్తరాధికారి ఇవాళ దీక్షా స్వీకారం చేసినటువంటి రోజు. శంకర భగవత్పాదుల యొక్క అనన్య సామాన్యమైనటువంటి సంకల్పము వలన వారు స్థాపించినటువంటి 4 పీఠములను అధివసించడానికి కారణజన్ములైనటువంటి వారు, బ్రహ్మచారిగా ఉండగానే పూర్ణ వైరాగ్యాన్ని సంతరించుకున్నటువంటి కారణజన్ములైన మహాపురుషులు ఈ లోకంలో ఆవిర్భవిస్తూనే ఉంటారు. గులకరాళ్లలోనే సాలగ్రామం ఉన్నట్టు ఈ లోకంలోనే ఉన్నటువంటి ఆ మహాపురుషుణ్ణి గుర్తించగలిగినటువంటి శక్తి పీఠాధిపతులకే ఉంటుంది. వారు ఆ శిష్యుణ్ణి చేరదీసి సమస్త శాస్త్రములు చెప్పించి ఆయన యొక్క భక్తి జ్ఞాన వైరాగ్యములను గుర్తించిన వారై పీఠాధిపత్యం ఇస్తూ ఉంటారు. అందులో శృంగేరి పీఠాధిపత్యం ఇచ్చేటప్పుడు ఒక నియమం ఉంది. మొదట జాతకం చూస్తారు. గురువుగారికి అతను అన్ని విధాల పీఠాధిపత్యం వహించడానికి యోగ్యుడే అన్న పరిపూర్ణమైన విశ్వాసం కలగాలి. కలిగిన తరువాత శారద దగ్గరికి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేస్తారు. తలుపులన్నీ వేసేసి పీఠాధిపతులు అమ్మవారికి నమస్కారం చేసి ప్రార్థన చేస్తారమ్మా, నేను ఫలానా వారికి శృంగగిరి పీఠాధిపత్యం ఇవ్వాలనుకుంటున్నాను, తల్లి నా సంకల్పము నీకు సమ్మతమేనా అని అడుగుతారు. ఇప్పటికీ రుజువు ఏమిటంటే అమ్మవారు అంగీకరిస్తే శారద యొక్క తల మించి పువ్వులు జల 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 కింద పడతాయి. ఆవిడ మించి పువ్వులు కింద పడితే ఉత్తరాధికారిని ప్రకటిస్తారు, ఈయన పీఠాధిపత్యానికి వస్తున్నారు అని. మనం శృంగగిరి పీఠాధిపత్య స్వీకార కార్యక్రమం గురించి పుస్తకాలలో చదవడమే కానీ భారతీతీర్థ మహాస్వామి వారు యోగపట్టా పుచ్చుకుని అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి దగ్గర సన్యాసాశ్రమ స్వీకారం చేసి ఉత్తరాధికారి అయినప్పుడు ఎవరు అక్కడికి వెళ్ళి చూశారో వారికి తప్ప ఆ కార్యక్రమాన్ని చూసే అవకాశం కలగలేదు. కానీ ఇవాళ ఏర్పడినటువంటి సాంకేతిక పురోగతి వలన ఇవాళ పొద్దున్న కొన్ని కొన్ని మాధ్యమాలు చేసినటువంటి ప్రత్యక్ష ప్రసారం ద్వారా పరమాద్భుతమై సార్వభౌమ పీఠమైనటువంటి శృంగగిరి పీఠానికి ఉత్తరాధికారిగా నిర్ణయింపబడిన వ్యక్తి దీక్షా స్వీకారం చేసేటటువంటి ఆ అద్భుతమైన కార్యక్రమాన్ని మనందరం వీక్షించాం.
అటువంటి మాఘమాసపు శుక్లపక్ష తదియ ఏ రోజు ఆకాశంలో అమ్మవారి కిరీటంలో అలంకృతమైనటువంటి చంద్రరేఖ దర్శనమిస్తుందో అటువంటి దర్శనమును పొందేటటువంటి అద్భుతమైన రోజునే శృంగగిరి పీఠము యొక్క ఉత్తరాధికారి దీక్షా స్వీకారం చెయ్యడం, మనం కూడా కాకతాళీయంగా పార్వతీ కళ్యాణ ఘట్టాన్ని ప్రారంభం చేసుకోవడం అమ్మవారి యొక్క అనుగ్రహంగా మనకి జీవితాంతం గుర్తుండిపోయేటటువంటి ఒక మధుర స్మృతి. విశాఖపట్నంలో వైశాఖేశ్వరుని సన్నిధానంలో మేము పార్వతీ కళ్యాణం ఎప్పుడు విన్నాము అంటే శృంగగిరి ఉత్తరాధికారికి ఏనాడు యోగపట్టా ఇచ్చి దీక్షా స్వీకారం చేశారో ఆ రోజే మేము పార్వతీ కళ్యాణం విన్నాము అని గుర్తుపెట్టుకునేటటువంటి ఒక మధుర ఘట్టానికి తెరతీసినటువంటి ఆ జగన్మాత యొక్క పాదారవిందములకు సాంజలి బంధకంగా శిరసు తాటించి నమస్కరిస్తూ, పార్వతీ కళ్యాణ ఘట్టం కేవలం కథ కాదు, అడుగడుగున అనేక విశేషాలతో మానవ జీవితంలో వాటిని అన్వయం చేసుకుని మనందరం కూడా మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవలసినటువంటి అనేక సామాన్య విషయముల దగ్గర నుంచి భక్తిపరమైన రహస్యముల వరకు అందులో చొప్పింపబడి ఉంటాయి. అలాగే పరమశివుని యొక్క నిర్హేతుక కారుణికత దగ్గర నుండి అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషం ఎలా ఉంటుంది, ఆవిడ పాతివ్రత్య విశేషం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా పార్వతీ కళ్యాణంలో వచ్చేటటువంటి వివిధమైనటువంటి మలుపులు. నిజానికి పార్వతీ కళ్యాణ ఘట్టాన్ని జ్ఞాపకం పెట్టుకోవడం అంత తేలికైనటువంటి విషయం కాదు కూడా. ఎందుకని అంటే అన్ని మలుపులు తిరిగి ఉంటుంది ఆ పార్వతీ కళ్యాణ ఘట్టం. అమ్మవారి యందు ఒక విశేషమైనటువంటి లక్షణం ఉంటుంది. ఆమె ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది. అసలు ఒక యథార్థం ప్రతిపాదించాలి అంటే ఎక్కడ ఆడపిల్ల పుట్టినా ఆ అమ్మవారి. ఎందుకని అంటే అందులో తెలుగులో ఆ మాట బాగా ఒదిగిపోతుంది. ఆడపిల్ల, ఆడ అంటే అక్కడ, అక్కడ పిల్ల ఇక్కడ పుట్టింది. ఏమిటి అక్కడ పిల్ల? ఆమె లక్ష్మి, ఆమె నిత్యానపాయని, ఆమె నారాయణుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. కానీ మరి ఇక్కడెందుకు పుట్టింది అంటే ఆడపిల్ల యందు ఒక విశేష లక్షణం ఉంటుంది. రెండు వంశములను తరింపచేస్తుంది. మగపిల్లవాడు ఎక్కడ పుట్టాడో అక్కడే తరింపచేస్తాడు. కానీ ఆడపిల్ల అలా కాదు, పుట్టినింటిని మెట్టినింటిని కూడా తరింపచేయగలిగినటువంటి లక్షణాన్ని పొంది ఉంటుంది. అందుకే ఆడపిల్ల యొక్క ప్రేమ, ఆడపిల్ల యొక్క సౌహార్ద్రత అసలు చాలా గొప్పవి. ఆడపిల్ల ఇంట్లో పుట్టకపోతే మాత్రం ఏమనుకోకండి, ఏదో చిన్న లోటు ఉన్నట్టు సుమా. ఎందుకంటే ఆ ప్రేమ వేరు, అసలు ఆ సౌకుమార్యం వేరు.
ఎంత చొరవ తీసుకుని నాన్నగారండి నాన్నగారండి అని ఇలా వేలు చూపించి మాట్లాడినా ఆడపిల్లకే చెల్లుతుంది. ఆ ప్రేమ ఆమెదే, రాశీభూతమైనటువంటి ప్రేమ ఆడపిల్లంటే. అన్నదమ్ముడి పెళ్ళి అవుతుంటే వాళ్ళకి తృప్తి ఏమిటి అంటే వెనక కూర్చుంటే చాలు. ఆ పెళ్లి కొడుకు వెనక కూర్చుంటే ఏదో సార్వభౌమాధికారం పొందినంత సంతోషపడిపోతారు. అంత సౌకుమార్యం. ఎక్కడ ఆడపిల్ల ఉన్నా యథార్థానికి ఆమె లక్ష్మీ స్వరూప అమ్మవారే. అందుకే అటువంటి ఆడపిల్ల ఇంట్లో పుట్టడం అంటే అమ్మవారు ఆ ఇంట్లో పుట్టడం కిందే భావన చేయవలసి ఉంటుంది. ఆ తల్లి ఎంతమందికైనా కూతురుగా వస్తూ ఉంటుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహానికి హద్దు ఉండదు. భగవత్తత్వం స్త్రీ పురుష నపుంసకమూర్తియును కాక, తిర్య కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదసత్ప్రకాశి కాక వెనుక నన్నియుతానగు విభుతలంతు అంటారు పోతనగారు భాగవతంలో. నిజానికి భగవంతుడు స్త్రీయా పురుషుడా నపుంసకుడా ఎవరు అంటే వీటన్నిటికీ అతీతమైనవాడు. మీరు ఎలా చెప్తే అలా ఆయన కారుణ్యము మాత్రము ప్రకాశిస్తూ ఉంటుంది అందులో. అందుకే ఆ తల్లి కారుణ్యానికి హద్దు లేదు. కలలోనన్మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్సమయంబునన్ నిజపదాబ్జాతంబు ఉల్లంబునన్ తలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తిభావములన్ భజించు వారికిడడే సంపద్ విశేషోన్నతుల్ అంటారు. కలలో కూడా భగవన్నామస్మరణం చెయ్యనటువంటి వాడు కూడా గొప్ప ఆపదలో ఇరుక్కున్నప్పుడు పరమ ఆర్తితో భగవంతుణ్ణి స్మరించినంత మాత్రం చేత పరుగు పరుగున వచ్చి అవతలవాడి యొక్క ఆపద తీర్చగలిగినటువంటి పరమకరుణామూర్తి. అందుకే ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీచ భరతర్షభ. నా భక్తులు నాలుగు విధాలుగా ఉంటారు. పరమ ఆర్తి కలిగినప్పుడు వాళ్ళు నన్ను ప్రార్థన చేస్తారు. అప్పుడు నేను కాకపోతే ఎవరు వెళ్ళి ఆదుకుంటారు అన్నాడు ఆయన. భగవానుడు అంతటి ఉదార స్వభావంతో ఉంటాడు. అదే పుంస్వరూపంగా చెప్పినా స్త్రీ స్వరూపంగా చెప్పినా అన్వయం. అందుకే అమ్మవారు నాకు కూతురుగా వస్తే బాగుండును అని కేవలం త్రికరణ శుద్ధిగా ఒక్కసారి భావన చేసినంత మాత్రం చేత కూడా ఆమె కుమార్తెగా వచ్చింది. తపించి ఈమె మాకు కుమార్తెగా కావాలి అని అడిగిన వారి యొక్క కడుపున కూడా కుమార్తెగా జన్మించింది. ఒకప్పుడు కాత్యాయన మహర్షికి కుమార్తెగా వచ్చింది. వచ్చి కాత్యాయని అని పేరు పెట్టుకుంది. ఆ పేరు పెట్టుకోవడంలో కూడా చమత్కారం ఏమిటంటే తండ్రి యొక్క కీర్తిని ఉద్దీపింపచేస్తూ ఉంటుంది తప్ప అది కేవలం ఏదో ఒక పేరు పెట్టుకోవడం కోసం పెట్టుకున్న పేరు కాదు. ఒకప్పుడు జనక మహర్షికి కుమార్తెగా వచ్చింది.
ఆమె జానకి అని పేరు పెట్టుకుంది. ఒకప్పుడు ఆకాశరాజుకి కుమార్తెగా వచ్చింది, వచ్చి పద్మావతి అని పేరు పెట్టుకుంది. ఒకానొకనాడు హిమవంతునికి కుమార్తెగా వచ్చింది, హైమవతి అని పేరు పెట్టుకుంది. ఒకప్పుడు భృగు మహర్షికి కుమార్తెగా వచ్చింది, భార్గవి అని పేరు పెట్టుకుంది. ఒకప్పుడు దక్ష ప్రజాపతికి కూతురుగా వచ్చింది, దాక్షాయణి అని పేరు పెట్టుకుంది. ఆమె ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది. యథార్థమునకు ఎవరి ఇంట ఆడపిల్ల ఉన్నా పరదేవత యొక్క స్వరూపమే. కానీ ఎంతమందికైనా కూతురవుతుంది, కానీ ఆమెకి భర్త మాత్రం ఒక్కడే. పరమేశ్వరుడు వినా వేరొకరిని ఆమె భర్తగా మాత్రం అంగీకరించదు. సరికదా, ఎవరైనా ఒకవేళ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను నీ కుమారుడునన్న భావనతో వెళ్లకుండా నేను పురుషుడనన్న భావనతో వెళ్ళి నిలబడితే ఆమె యొక్క కన్నులు ఎర్రపడతాయిట. శివే శృంగారార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయమతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీం సఖీషు స్మేరాతే వైజనని దృష్టి సకరుణ అంటారు శంకరాచార్యులు వారి సౌందర్యలహరిలో. శివే శృంగారార్ద్ర, పరమశివుని పట్ల ఆమె కన్నులు ఎప్పుడూ కూడా శృంగారరసం చేత ఆర్ద్ర తడితో ఉంటాయిట. తదితరజనే, నేను పురుషుడనన్న భావనతో వచ్చి ఆమె వద్ద నిలబడినటువంటి వారిని చూసినప్పుడు కుత్సనపర, ఆమె యొక్క కళ్ళల్లో రౌద్రరసం కనపడుతుందిట, కన్ను ఎర్రబడుతుంది. అమ్మా నేను నీ కుమారుణ్ణమ్మా అని నిలబడిన వారి వంక చూసి ఆమె కన్నులలోంచి కరుణారసం ఒలుకుతుందిట. ఆమె లోకమునకంతటికి మాతృమూర్తి, ఒక్క పరమేశ్వరునకు ఇల్లాలు. అందుకే ఆమె శివకామ సుందరి, శివునకు ఆమె ఇల్లాలు. అందుకే ఆమె యొక్క బాహ్య సౌందర్యాన్ని, ఆమె అందాన్ని చూసి మెచ్చుకోవలసిన వాడెవరు అంటే శంకరుడు ఒక్కడే. మనకందరికీ అఖిలాండేశ్వరి, ఆ తల్లి మనందరికీ తల్లి. అది ఆ తల్లి యొక్క వైభవం. ఆమె మహాపతివ్రత. ఆమె ఎంత గొప్పది కానివ్వండి, తనంత తానుగా ఎంతటి నిర్వహణ సమర్థురాలు కానివ్వండి, ఆమె మాత్రం పరమశివుని యొక్క ఇల్లాలు అనిపించుకోవడానికి ఉన్నటువంటి ప్రీతి కేవలము తనంత తాను ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన దానిగా కీర్తింపబడడంలో ఆవిడికి ఆ అందం ఉండదు, ఆవిడికి ఆ ఇచ్చగింపు కూడా ఉండదు. అందుకే మీరు గమనించండి, సౌందర్యలహరిలో అమ్మవారి యొక్క వైభవాన్ని అంత ప్రస్తుతి చేసిన శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చివరికి వస్తుండగా అమ్మవారి యొక్క స్వరూప విశేషాన్ని చెప్తూ ఒక మాట అంటారు.
మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. జగద్గురువులు లోకము యొక్క ధర్మాన్నంతటినీ కూడా ఆవిష్కరించవలసినటువంటి వారు, దాన్ని నిలబెట్టవలసినటువంటి వారు. ఒక స్త్రీ పరమధర్మం ఫలానా వారి ఇల్లాల్ని అనేటటువంటి వినయంలో భర్తని అనుగమించడంలో ఉంటుంది. అందుకే ఆ తల్లికి కూడా ఏది ఇష్టము అంటే పరమేశ్వరుని యొక్క ఇల్లాలిని అనిపించుకోవడంలోనే ఆవిడికి సంతోషం. అందుకే ఆమె మహామాయాస్వరూపమై సమస్త బ్రహ్మాండములను త్రిప్పగలిగినటువంటి శక్తి కలిగినదైనప్పటికీ భ్రమయసి పరబ్రహ్మ మహిషి, పరబ్రహ్మము యొక్క మహిషిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అది ఆమె యొక్క పతివ్రతా ధర్మం. అందుకే ఆమెకి భర్తృస్థానం మాత్రం ఎప్పుడూ పరమేశ్వరునది. ఆమె కుమార్తెగా రమ్మంటే ఎంతమంది భక్తితో ప్రార్థన చెయ్యండి, అంతమందికి కుమార్తెగా వస్తుంది. అలాగే ఆమె ఒకప్పుడు దక్ష ప్రజాపతికి కూతురుగా వచ్చింది. దక్ష ప్రజాపతికి కూతురుగా వచ్చింది కాబట్టి దాక్షాయణి అని పేరు పెట్టుకుంది. అసలు ఆమె పేరు దాక్షాయణి, కానీ సతీ అని ఒక బిరుదునామాన్ని పొందింది ఆ అవతారంలో. సతీ అది ఎంతవరకు ఔచిత్యమో, అది ఎంతవరకు సమ్మతమో, ఎంతవరకు సమర్థనీయమో అన్న విషయం జోలికి నేను వెళ్ళటం లేదు. ఆమె ఆ అవతారంలో భర్త కోసమని శరీర త్యాగం చేసింది. అందుకని ఆమెకి సతీ అని ఒక బిరుదునామం వచ్చింది. ఆమె దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెగా ఉంది దాక్షాయణి అన్న పేరుతో. దాక్షాయణి అన్న పేరుతో ఉండగా ఒక విశేషం జరిగింది. ఒకప్పుడు బ్రహ్మగారి సభ ఒకటి జరుగుతోంది బ్రహ్మలోకంలో. ఆ సభకి అందరూ వెళ్ళి ముందే కూర్చుని ఉన్నారు. సరసిజి గర్భ యోగిజన సర్వ సుపర్వ మునీంద్ర హవ్యభుక్ పరమ ఋషి ప్రజాపతులందరూ చనుదేరియుండగా తరణి సమానతేజులకు దక్షుడు వచ్చిన తత్సభాసదుల్ తరమిడి లేచిరప్పుడు పితామహ భర్గులు తక్క ఎందరున్ అన్నారు. అప్పుడు బ్రహ్మగారి సభలో అందరూ వచ్చి కూర్చునున్నారు. ప్రజాపతులున్నారు, మహర్షులున్నారు, మునీశ్వరులున్నారు, దిక్పాలురున్నారు, అందరూ కూర్చునున్నారు. అదే సభలో పరమశివుడు కూర్చునున్నాడు. అదే సభలో చతుర్ముఖ బ్రహ్మగారు కూర్చునున్నారు. ఆ వెయ్యడంలో కూడా చమత్కారం ఏమిటంటే పితామహ భర్గులు తక్క ఎందరున్, లోకములకన్నింటికీ కూడా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారు. భర్గ శబ్దానికి అర్థం ఏమిటి అంటే, ఒకటి అజ్ఞానమును తొలగించగలిగిన వాడు అని, రెండవ అర్థం కాముణ్ణి కాలుణ్ణి ఏకకాలంలో సంహరించగలిగినటువంటి సమర్థత కలిగిన వాడు. కాలుణ్ణి చంపినా కాముణ్ణి చంపినా అది పరమశివుడికే చెల్లుతుంది. ఒకప్పుడు మన్మధుణ్ణి కాల్చేశాడు. వేరొకప్పుడు యమధర్మరాజు గారిని తన ఎడమ కాలి పాద తాకిడి చేత, పదఘట్టన చేత సంహరించాడు. అందుకే శంకర భగవత్పాదులు శివానందలహరి చేస్తూ వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భుభృత్పర్యటనం నమత్సురశిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు. ఆ యమధర్మరాజు గారి యొక్క వక్షస్థలం మీద నీ ఎడమ పాదం పెట్టి తన్ని ఆయనని సంహరించినప్పుడు నీ పాదము ఎంత సొక్కిపోయిందో. శ్రీశైలాది పర్వత శిఖరముల మీద నువ్వు పాదచారివై తిరిగినప్పుడు నీ పాదములు ఎంత సొక్కిపోయాయో. అందుకే శంకర, నా మనస్సు అనేటటువంటి మణిపాదుకను తొడుక్కుని నువ్వు నడువు అంటారు. అంటే దాని ఉద్దేశ్యం ఏదో రూపంగా తన మనస్సుని శంకరుడి యొక్క పాదముల దగ్గర సమర్పించడాన్ని మనకి నేర్పడానికి శంకరుడు చేసిన ప్రయోగం. అటువంటి శంకరుడు యమధర్మరాజు గారిని సంహరించాడు మార్కండేయుని యొక్క కథలో. అలాగే మన్మధుణ్ణి సంహరించాడు. మన్మధుణ్ణి సంహరించాడు అన్న మాటకాయ తాత్వికమైనటువంటి అన్వయం, మన్మధుని యొక్క బాణములు తల్లిదండ్రుల మీద పడిన కారణం చేత మనం శరీరాన్ని పుచ్చుకుంటున్నాం. ఏ పరమశివుని యొక్క అనుగ్రహం కలుగుతుందో ఆ అనుగ్రహం కలిగిన నాడు ఇదే ఆఖరిసారి శరీరం విడిచిపెట్టేయడం. ఇక కాలుని యొక్క పాశములు పడి శరీరాన్ని విడిచిపెట్టడు. ఇక యమధర్మరాజు గారితో చర్చ ఉండదు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.